హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. చాలా రోజులు అవుతుంది కదండి నన్ను చూసి. మీకు అనిపిస్తుందో లేదో తెలీదు, నాకైతే అనిపిస్తుంది మీకు మీతో మాట్లాడి చాలా రోజులైందని చెప్పి. ఎందుకు అసలు ఎందుకు వీడియోస్ తీయలేదు, ఎందుకు మా వీడియోస్ అసలు రాలేదు, అవన్నీ చెప్తానండి. కాకపోతే ఎప్పుడు మార్నింగ్ పూట మా ఇంట్లో ఏం జరుగుతుంది, ఏమి పనులు ఏమేమి జరుగుతాయి అనేది మీరు చూస్తారు కదా. ఇక నుంచి అయితే ఈవినింగ్ మేమేం చేస్తాం, అసలు ఈవినింగ్ అంతా మా ఇంట్లో ఎలా జరుగుతుంది, ఓకేనా, అది చూద్దాం. ఇప్పటి నుంచి మార్నింగ్ వదిలేద్దామండి, ఈవినింగ్ ఏం జరుగుతుంది అనేది మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే అసలు మా వీడియోస్ ఎందుకు రాలేదు ఏంటనేది మాత్రం మీకు చెప్తా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది వచ్చి మేము. అసలు వీడియోస్ ఎందుకు రాలేదు ఇన్ని రోజులు, అదే కదా టాపిక్ మీకు.
అదే
కొందరు కామెంట్స్ కూడా పెట్టారు, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, పెద్ద వీడియోస్ ఇంట్లో సంబంధించినవి ఏం పెట్టట్లేదు అని. మెయిన్ కారణం ఏంటంటే పాపకి హాలిడేస్ అండి. హాలిడేస్కి ఎక్కడికోటి వెళ్ళాలి కదా, అందుకు టూర్ వెళ్ళాం మేము. ఆ టూర్లో కొన్ని వీడియోస్ తీసాము, మంచి మంచి వీడియోస్ తీసాము. ఆ వీడియోస్ అప్లోడ్ చేయాలి. అక్కడ నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల నేను చేయలేదు. రీసెంట్గా వచ్చాము ఇంటికి, వచ్చి కూడా అయింది కొన్ని రోజులు. ఎండల వల్ల తట్టుకోలేక బాగా ఇబ్బందిగా ఉన్నింది. అంటే మా అమ్మ పెద్దవాడి కదా, చిన్న పాప అయిపోయినా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎండ వల్ల. అందువల్ల వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేదు మేము, తీయలేదు అసలు, ఇంట్లోకి వచ్చి తీయలేదు. ఇదే తీయటము, కొంచెం చల్లబడింది అందుకే ఇప్పుడు తీస్తున్నాము. ఇప్పుడు నుంచి ఏంటంటే ఇంతకుముందు మార్నింగ్ పెట్టేవాళ్ళం పాపను రెడీ చేసి అట్లా. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి సాయంత్రం ఇంట్లో పనులు ఎలా జరుగుతాయి ఏంటి అని చెప్పి సాయంత్రం వీడియోస్ ప్లాన్ చేస్తాము. బాగుంటాయి చూడండి ఖచ్చితంగా. ఇప్పుడు ఎలా అంటే మీకు మంచి మంచి వీడియోస్ తీయ తీసేదానికోసమే చాలా చాలా దూరం వెళ్ళాము. అక్కడికి కొన్ని ప్లేసెస్కి అయితే మనుషులు కూడా సరిగ్గా పోలేదు, అయినా ఆ ప్లేసెస్కి వెళ్ళి తీసాము మేము. కొన్ని అయితే గూగుల్ మ్యాప్స్లో కూడా లేవు నేను అనుకునే ఉద్దేశంలో, అవి కూడా పెట్ పెడుతున్నాము. ఇప్పుడు ఇంట్లో అంటే ఫ్యామిలీ బ్లాగ్స్ అని చెప్పి వీడియోస్ వస్తాయి, అది డైలీ సిక్స్కి వస్తుంది. అంటే ఈరోజు సిక్స్కి వచ్చిందంటే రేపు ట్వెల్వ్ ఓ క్లాక్కి టూర్ వీడియోస్ అంటే బయట వీడియోస్ వస్తాయి.
ఈవినింగ్ సిక్స్కి
రేపు ట్వెల్వ్కి ఒక వీడియో వస్తుంది, ఈరోజు సిక్స్కి ఒక వీడియో వస్తుంది. ఈ టైప్లోనే డే మొత్తం. నెక్స్ట్ డే సిక్స్కి ఫ్యామిలీ ఇంట్లో ఇంట్లో వ్లాగ్ వచ్చింది, ఆ నెక్స్ట్ డే ట్వెల్వ్కి టూర్ వీడియో వస్తుంది.
టూర్
ఇదండి, కొంచెం చూడండి. ఇంక నుంచి వీడియోస్ ఆగవులేండి, మంచి మంచి వీడియోస్ పెడతాం. మీరు కామెంట్ చేయండి, పలానా దగ్గరికి వెళ్ళాలన్నా కానీ కామెంట్ చేయండి, మంచి వీడియోస్ పెట్టాలని. ఆ ఊరు పేరు యాడ్ చేసినా కానీ మేము వెళ్ళేసి వస్తాము, వెళ్ళేసి వీడియో తీసి మీకు మంచి.
పెడతాను.
అదండి పరిస్థితి.
ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
మీకు ఇంకొక విషయం, మేము టూర్ పోయింది కూడా ఎండలో పోయాం కదండి. అక్కడ కూడా చాలా ఇబ్బందులు పడ్డాము వీడియోలు తీయడానికి కానీ.
నరకం నరకం అనిపించాం.
అది
కొన్ని ప్లేస్ అన్ని వీడియోస్లో మా అమ్మని పాపనైతే చూపించలేదు, కొన్ని వీడియోస్లోనే చూపించాం. ఎందుకనేది కూడా మీకు ఆ వీడియోస్లో అర్థమవుతుంది.
వీడియోస్లో తెలుస్తుంది.
ఇప్పుడు చెప్పము ఎందుకనేది చూడండి, ఓకేనా?
ఓకేనా? అది మేమైతే
ఇప్పుడు మా ఇంట్లో ఏ ఇప్పుడు ఏ పనులు జరుగుతాయనేది చూడండి. మీకు ఇంకో స్పెషల్ వీడియో కూడా రాబోతుంది తొందరలో, అది కూడా చూడండి. అది మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. నాకు తెలిసి కొన్ని రోజులు రాలేదని చెప్పి యూట్యూబ్ ఆపేస్తారు అనుకున్నారేమో, లేదండి,
<laughs> లేదండి, మేమైతే ఎట్టి పరిస్థితి సమస్యే లేదు అసలు యూట్యూబ్ ఆపడం అనేది మాత్రం.
చాలా ఇబ్బందులు వచ్చున్నాయి. అయినా మేము వీడియో ఆపేది మాత్రం లేదు.
అన్నీ వస్తూ ఉన్నాయండి, మాకైతే ఇబ్బందులు వస్తున్నాయి. కానీ ఎట్టి పరిస్థితులు అలాంటి పని అయితే చెయ్యం, అలాంటి చెడ్డ పనులు అయితే చేయమండి మేము. ఓకేనా? మంచి పనులే చేసుకుంటాం.
అది పరిస్థితి.
వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా.
మీరు కొంచెం ఏంటంటే ఒక వన్ మినిట్ ఏమైనా డల్గా ఉంటే వన్ మినిట్ ఆగండి, తర్వాత వీడియో ఫుల్గా వస్తుంది. అది వన్ మినిట్ బాగాలేదని వెళ్ళిపోవద్దు దయచేసి.
వెళ్ళిపోవద్దు.
ఎందుకంటే మీకోసం ఇంత కష్టపడి తీసేటప్పుడు మామూలుగా ఇంట్లో పనులు చేసే వీడియోస్ మీరు చూ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయినా అంత మేమేం చేయలేకపోతున్నామే అనే బాధతో ఈ వీడియోస్ కూడా తీయాల్సి వచ్చింది. మీరు అట్లా వెళ్ళిపోతే ఇవి కూడా కష్టం కదండి. దానికోసము ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోస్ మాత్రం మంచిగా వస్తాయి. ఈ ఫ్లా ఇంట్లో పనులు చేసుకునేది ఈవినింగ్ సిక్స్కి వస్తుంది, నెక్స్ట్ డే ట్వెల్వ్కి టూర్ వీడియో వస్తుంది. ఓకేనా? ఖచ్చితంగా చూస్తూ చూడండి, చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి.
వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఓకే,
బాగాలేకపోయినా మొహమాట లేకుండా కామెంట్ చేయండి.
చెప్పేసేయండి ఎలా ఉన్నాయి ఏంటనేది.
ఏమన్నా మేము ఇంక్రీజ్ చేసుకునే దానికి ప్రయత్నిస్తాము.
అదే ఓకే,
ఓకేనా? ఇప్పుడు మన పనులు చేసుకుందాము.
స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ మా అక్క ఇంట్లో చిమ్మేస్తూ ఉంది.
అయ్యో గాలికి వచ్చేస్తా ఉంది.
గాలి ఎక్కువ ఉంది, ఇంట్లో చిమ్మేస్తూ ఉంది. మా అమ్మని చూపిస్తాను.
సాహసం చేస్తాను.
మమ్మీ హాయ్, బాగున్నావా?
హాయ్ అమ్మా, బాగుండమ్మా.
చాలా రోజులు అయింది కదా.
చాలా రోజులు అయిపోయింది.
ఇది పరిస్థితి చెప్పాను మొత్తం నేను, ఓకేనా? ఇంక నుంచి సాయంత్రం తీద్దాం వీడియోస్. ఏం చేస్తున్నావు నువ్వు?
సాయంకాలం తీస్తాను. టీ పెడతాను, పాలు కాస్తున్నాను.
టీ పెడతా ఉంది.
పాలు.
పని అయిన తర్వాత తాగుదురు, ఓకేనా?
ఓకే.
మా అక్క వచ్చేసింది ఈలోపు.
మా చెట్టు ఉందండి, మా చెట్టు పూలు చూడండి చాలా బాగా కాస్తున్నాయండి. అవి కూడా ఒక ఇంత అర మోర వస్తాయన్నమాట పూలు.
ఆ ఏం పూలు అనేది చూపిస్తాను ఆగండి మీకు.
అల్ల అల్లడం తప్ప మా పాప పెట్టదండి. ఓకేనా? మీరైనా ఎవరన్నా చెప్పండి పూలు పెట్టుకో పాప అని చెప్పి. పూలుగా పెట్టుకోదండి, అల్లి ఆ ఫ్రిడ్జ్లో పడేసి ఉంటాను. ఒకసారి చూడండి పూలు ఎలా ఉంటాయి.
ఇవ్వండి, వీటి పేరు ఏంటంటే ఎంత పేరు అమ్మా, సన్నజాజులు కదా, సన్నజాజి పూలు ఇవన్నీ.
సన్నజాజులు.
టామీ టామీ దా. టామీ గుర్తుందా మీకు? ఆగు ఆగు, టామీ గుర్తుందా? ఆగు. చూసారా అంత సన్నగా అయిపోయింది. ఉండు టామీ, ఎంత సన్నగా అయిపోయింది చూసారా పాపము ఎండలకి చాలా సన్నగా అయిపోయింది. ఆగు ఆగని చెప్పా నీకు. చూడండి ఎంత సన్నగా అయిపోయిందో. సరేలే పో పో ఇంకా ఇంకా పో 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 పో. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉండేది కదా, రోజు చెట్టు దగ్గర ఐడియా ఉంటుంది, చెట్టు దగ్గరే కూర్చో ఉంటాం. ఇప్పుడు ఆ చెట్టు చూడండి ఎలా అయిపోయిందో. అయ్యమ్మ చూడండి కిందకు వచ్చేస్తున్నాయి చూసారా, కిందకు వచ్చేస్తున్నాయి చెట్లు చూడండి. చెట్టు అయితే భలే వచ్చేసాయి ఆకులు, విచిత్రం అనిపించింది మాకు. ఊరెళ్ళి వచ్చే లోపల చూడండి ఎంత కిందకున్నాయో, మొత్తం చెట్టు అంతా ఆకులు అలిచేసాయి. చల్లగా ఉంది ఇక్కడ, కానీ మొత్తం పూతంతా రాలిపోతూ ఉంది. ఈ చెట్లు చూడండి ఎంత కిందనే ఉన్నాయి చూడండి. సైడ్ బండ్లు తక్కువ పోతాయి, లేకపోతే కట్ చేద్దాం అనుకున్నా చాలా తక్కువ వెళ్తాయి. వాళ్ళు సైడ్ నుంచి వెళ్ళిపోతున్నారు, ఎందుకు ఇట్లా మళ్ళీ కట్ చేయటము, చెట్లను కట్ చేయకూడదని కట్ చేయాలి. ఒక ఆయన వచ్చి చెప్పాడు, వద్దులే అన్న సైడ్ నుంచే పోండి, కావాలంటే పక్క స్ట్రీట్ ఉంది కదా అటు పోండి అని చెప్పా. నేను కట్ చేయను అని చెప్పా. చూడండి ఎంత కిందనే ఉన్నాయి, భలే ఉంది అసలు చెట్టు. మా అక్క వచ్చేసింది. అక్క చెట్టు ఎట్లా అని చూస్తావా?
ఆ విచిత్రం వేసిందండి. మేము ఊరెళ్ళొచ్చే లోపల అసలు గుబురుగా వచ్చేసింది, తీగలు తీగలు తీగలుగా మర్రి చెట్టు వచ్చినట్టు. చాలా హ్యాపీ అనిపించింది. చెట్టు కదా పచ్చగా ఉంది కదా.
చాలా పెద్దదైపోయింది, పూతలు ఎక్కువ ఉన్నాయి. మా అక్క ఈడ కూడా జిమ్మేస్తా ఉంది,
ఇంత కొవ్వు వచ్చేస్తుందండి, పూత రాలిపోతుంది రోజు.
పూత ఎక్కువ వల్ల.
ఇంత కొవ్వ నిన్న కూడా ఎత్తి పోసేసా, ఇంత కొవ్వు వచ్చింది.
హాయ్ అమ్మో, చాలా రోజుల తర్వాత వస్తున్నా వీడియోలోకి.
హాయ్.
బాగా ఎంజాయ్ చేస్తున్నా హాలిడేస్నా.
నాకు అందట్లా.
ఏడ కొయ్యమని చెప్పింది కదా మీ మమ్మీ,
ఈడే ఉంది.
అందేటి కొయ్యమని చెప్పింది కదా.
అందేటి కొయ్యి తల్లి, నేను వస్తున్నాను.
నేను నా సొందులకి ఏం బాబులే. ఇగోయ్ ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇదో ఇక్కడ ఉన్నాయి ఇగోయ్.
ఇదిగో.
ఆ బుట్ట చూసారా ఎంత చిన్న సైజు ఉందో,
ఎక్కువ పూలు రావు.
ఎక్కువ రావంట. అవన్నా నువ్వు పెట్టుకుంటున్నా అసలు?
పెట్టుకునే పెట్టుకోదురా
ఏంది
పెట్టుకుంటా మమ్మీ.
పెట్టుకోదు.
పూలు చూడు ఎలా పెట్టుకుందో, పడతాయి పూలు.
ఇక్కడ పెట్టుకో తల్లి బుట్ట, అక్కడ పెట్టుకొని కోసుకో.
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో
మా పూల బుట్ట చూపించావరా?
చూపించా
మా పూల బుట్ట చూడండి ఎట్టుందో.
చూపించా.
ఇదో.
ఇగో ఇక్కడ ఇద్దో. అయ్యో అయ్యో చెట్టుని కోసేసానే. ఇదిగో ఇదో తల్లి. మా అక్క చిమ్ముతా ఉంది. ఇంకొకటి వచ్చి మీకు ఇప్పుడు ఇంకొక చాలా మనకు కావాల్సింది మెయిన్ ఒకటి చూపిస్తాము చూడండి అక్క. ఈరోజు కూడా వీడియో ఎందుకు పెడుతున్నా చూసారా? ఈరోజు ఓటేసామండి, మన హక్కు.
ఓటేసాము, ఓటు మన హక్కు.
మార్నింగ్ వేసేసాం వెళ్ళి, ఇప్పుడు సాయంత్రం ఐదున్నర ఆ టైం అవుతుంది. పూతంతా చిమ్మేస్తూ ఉంది. ఇది అక్కడికి వచ్చిన తర్వాత చూపిస్తాను, ఎందుకు మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటివన్నీ ఎక్కువసేపు పెట్టనండి, లైట్గా పెడతాను. అక్క చూసారు ఎక్కడుందో?
ఎడ చెట్టులో ఉన్నా కనిపిట్లా.
ఈ పూజ చూడండి అంత వచ్చింది.
పో చూడండి ఎంత ఉందో. మంచం అట్టేసేసారు అయితే.
మా అక్క పూలు కోసుకొచ్చింది. ఆ పూలను ఎంతోమంది కోసారు. భలే అల్లద్దండి మా అక్క. మా అమ్మకి పూలు అల్లేది రాదు, రాదు కదా నీకా?
నాకు రాదు. నాకు నాకు కూడా రాదండి. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ నేర్పించింది నాకు.
చూడండి అలా అల్లద్దో. ఇప్పుడు అదొకటి అదొకటి ఆ సైడ్ పెట్టుకుంటుంది, ఆపోజిట్ ఆపోజిట్. ఏదో
అందరికి వచ్చురా, నీకు తప్ప. నీకు ఎట్ట తెలుసుద్ది నీకు వచ్చి?
మెల్ల ఇబ్బంది. ఆ అబ్బాయిలకి ఎలా వచ్చిద్ది,
ఆహా, నీకు ఎట్ట తెలుసుద్ది అసలు ఎట్ట లేదనేది? ఆడవాళ్ళు అయితే అందరికి వచ్చి ఉంటుంది. మా పా
లేడీస్కి కాదు జెంట్స్ గురించి చెప్తున్నా.
అదే అదే అంతే. పూలు
మా అమ్మ చూసారా? బిజీగా ఉంది,
మల్లెపూల కాలం వచ్చిందంటే సూది దారం తీసుకుంటాను నేను.
కుట్టేస్తుంది.
మొగ్గలన్నీ కొత్తగా కుడతాయి, కుట్టితే ఇల్లు పెట్టుకోరు. అప్పుడు పెద్దల కాలంలో కుట్టు పెట్టుకునేవాళ్ళము. ఇప్పుడు అల్లి పెట్టుకుంది, ఇప్పుడు స్టైల్ ముదిరిపోయింది కదా,
స్టైలు.
స్టైల్ స్టైల్ వచ్చేసిందంట, అందుకని ఇప్పుడు అల్లి పెట్టుకుంటున్నారంట.
స్టైల్ వచ్చి
ఓకే, పూలు అయితే అల్లేస్తాను. నాకు తెలిసి ఒక అరమోర వస్తాయి. రోజు నేను అల్లుకోవడం తప్ప వేస్ట్, ఇంకా అల్లి ఆడ బండకోవడం తప్ప నేను ఎట్లా పెట్టుకోను, ఎప్పుడో పెట్టుకుంటా. పాపను పెట్టుకోమంటే అదిగో మమ్మీ అదిగో మమ్మీ అంటది, పెట్టదు. ఇంకా పూలే అయిపోయింది, పూలు అల్లేసా. ఇంకా టీ తాగుతున్నాం మా మమ్మీ నేను ఇద్దరం టీ తాగుతా ఉన్నాం. మేము టీ తాగుతుంటే నేను మేము టీ తాగుతుంటే మా పాప ఏం తాగుతున్నావు చూడు, చూపి తల్లి
ఏంటి మంటి.
లిమ్కా.
చూపించుట.
ఐసు గడ్డలు అమ్మ.
గడ్డలు అయిపోయి ఉన్నాయి, గడ్డలు తాగుతావు, కాసేపు ఆగి తాగు, కాసేపు ఆగి తాగు.
అందుకనే నేను తాగు.
అట్ట తాగకూడదు, కాసేపు ఆగి తాగు. అయిపోయింది, టీ అయితే తాగేస్తున్నాం. పనులన్నీ అయిపోయాయండి. ఇంకా నైట్కి ఒక్కటే, నైట్కి ఏంటంటే టిఫిన్ అండి మాకు. మేము అన్నం తినము రాత్రిలో ఎప్పుడు కూడా. అంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది, గ్యాస్ ట్రబుల్, దానివల్ల నన్ను తినొద్దు అన్నారు. నేను టిఫిన్ తింటే అమ్మోళ్ళు అన్నం తింటున్నారు. తర్వాత అమ్మోళ్ళకి కూడా అలవాటు చేసేసా, అట్లా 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 అలవాటు చేసేసినప్పటి నుంచి ఐదేళ్ళు అవుతుంది మేము నైట్లో అన్నం తిని. ఐదు సంవత్సరాల నుంచి నైట్లో టిఫినే తింటా ఉన్నాం. నైట్ ఈరోజు కూడా ఏదైనా దోశ పిండి ఉంది, దోశ కానీ లేదా ఇడ్లీ ఏదో ఒకటి పెట్టుకొని తినేస్తాం. అయిపోయింది.